వీటన్నిటి గురించి రేపు మాట్లాడడం కోసం ఇవాళ అబ్బాయిని చూడడం జరిగింది. అలాగే వాళ్ళ తండ్రి గారిని, ఆ పాపను కూడా పరామర్శించడం జరిగింది. సో నేను ఏదో పేపర్లో క్లిప్పు చూసిన 1400 1500 కోట్లు కలెక్ట్ చేసింది పుష్ప అని చెప్పి,
ఫోన్ తీయ, ఫోన్ తీయ, కనిపిస్తుంది.
అందులో ఒక 10% అన్న ఈ అబ్బాయి కుటుంబానికి ఇవ్వాలి వాళ్ళు వచ్చిన లాభాలలో అని చెప్పి చెప్తాను. దాంతో వాళ్ళ కుటుంబాన్ని ఏం బాగు చేయలేం, కానీ ఇంకా ఇంకోసారి ఇటువంటి చేయకుండా ఉంటారు. మొత్తం తెలంగాణ రాష్ట్రంలో సినిమా యాజమాన్య సినిమాలు ఎవరైతే తీస్తా ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఈ బెనిఫిట్ షో ఈ జరిగిన ఘటన తర్వాత కూడా మేల్కోకుండా అదో అల్లు అర్జున్కి ఏదో అయిపోయింది అన్నట్టుగా పరామర్శకు రావాల్సింది అబ్బాయి తానికైతే అల్లు అర్జున్ దగ్గర పోయింది. ఈ సినిమా వాళ్ళకు కూడా ఒక మాట ఏంటంటే, అల్లు అర్జున్కి ఏం కాలేదు, ఆయన ఏం వెనకలు కొరకలే, ఆయన ఏం ఎవరు గిచ్చలే, ఇక్కడ పరామర్శకు రావాల్సినటువంటి చోటికి రాకుండా అల్లు అర్జున్కి ఏదో అయిపోయిందని చెప్పి మీరు ఆయన మెప్పు కోసమో దేనికోసమో పోతా ఉన్నారు. పోతే పోర్రి, కానీ పైపెచ్చు అల్లు అర్జున్ అరెస్ట్ తర్వాత ఇదేదో కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ముఖ్యమంత్రి చేయించింది అనేటువంటి తిక్కల తిక్కల మాటలు మాట్లాడుతూ ఉన్నారు. అవి బంద్ చేసుకోరు జరా. సినిమా మందం ఉంటే మాకు ఏ ఇబ్బంది లేదు. ప్రభుత్వాన్ని అస్థిరపరచాలి, ప్రభుత్వాన్ని బదనం చేయాలనేటువంటి కార్యక్రమాలు చేస్తే మేము సినిమాని కూడా ఏం చూడము.
ఇప్పుడు పొలిటీషియన్లు కూడా
వీటన్నిటి గురించి రేపు మాట్లాడడం కోసం ఇవాళ అబ్బాయిని చూడడం జరిగింది. అలాగే వాళ్ళ తండ్రి గారిని, ఆ పాపను కూడా పరామర్శించడం జరిగింది. సో నేను ఏదో పేపర్లో క్లిప్పు చూసిన 1400 1500 కోట్లు కలెక్ట్ చేసింది పుష్ప అని చెప్పి,
ఫోన్ తీయ, ఫోన్ తీయ, కనిపిస్తుంది.
అందులో ఒక 10% అన్న ఈ అబ్బాయి కుటుంబానికి ఇవ్వాలి వాళ్ళు వచ్చిన లాభాలలో అని చెప్పి చెప్తాను. దాంతో వాళ్ళ కుటుంబాన్ని ఏం బాగు చేయలేం, కానీ ఇంకా ఇంకోసారి ఇటువంటి చేయకుండా ఉంటారు. మొత్తం తెలంగాణ రాష్ట్రంలో సినిమా యాజమాన్య సినిమాలు ఎవరైతే తీస్తా ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఈ బెనిఫిట్ షో ఈ జరిగిన ఘటన తర్వాత కూడా మేల్కోకుండా అదో అల్లు అర్జున్కి ఏదో అయిపోయింది అన్నట్టుగా పరామర్శకు రావాల్సింది అబ్బాయి తానికైతే అల్లు అర్జున్ దగ్గర పోయింది. ఈ సినిమా వాళ్ళకు కూడా ఒక మాట ఏంటంటే, అల్లు అర్జున్కి ఏం కాలేదు, ఆయన ఏం వెనకలు కొరకలే, ఆయన ఏం ఎవరు గిచ్చలే, ఇక్కడ పరామర్శకు రావాల్సినటువంటి చోటికి రాకుండా అల్లు అర్జున్కి ఏదో అయిపోయిందని చెప్పి మీరు ఆయన మెప్పు కోసమో దేనికోసమో పోతా ఉన్నారు. పోతే పోర్రి, కానీ పైపెచ్చు అల్లు అర్జున్ అరెస్ట్ తర్వాత ఇదేదో కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ముఖ్యమంత్రి చేయించింది అనేటువంటి తిక్కల తిక్కల మాటలు మాట్లాడుతూ ఉన్నారు. అవి బంద్ చేసుకోరు జరా. సినిమా మందం ఉంటే మాకు ఏ ఇబ్బంది లేదు. ప్రభుత్వాన్ని అస్థిరపరచాలి, ప్రభుత్వాన్ని బదనం చేయాలనేటువంటి కార్యక్రమాలు చేస్తే మేము సినిమాని కూడా ఏం చూడము.
ఇప్పుడు పొలిటీషియన్లు.